భారత క్రికెట్లో ఎంతోమంది స్టార్ ఆటగాళ్ళు కొదవ లేకుండా వచ్చినారు. అయితే వాస్తవానికి మరి ఒక షోయబ్ అక్తర్ అదేవిధంగా బ్రెట్లీ స్థాయిలో బౌలింగ్ను నూట యాభై ఎనిమిది పైన బంతులు విసిరే ఆటగాడు కూడా వచ్చాడు నైన్టీన్ దశలో. వాస్తవానికి ఈ ఆటగాడు ఇప్పుడు కనుక తను అద్భుతంగా టీంలో కొనసాగుంటే ఒక బ్రెడ్డిలాగా ఒక అక్తర్ లాగా చెలరేగి పేరు ప్రఖ్యాతులు సంపాదించేవాడు. అతను ఎవరో కాదండి, డేవిడ్ జాన్సన్. కర్ణాటక చెందిన ఈ యొక్క మన పేస్ బౌలర్ అయినటువంటి ఈ ఆటగాడు మధ్యతరగతి కుటుంబంలో పుట్టినటువంటి ఈ ఆటగాడు చిన్నతనం నుండి క్రికెట్ అంటే మక్కువ. అయితే ఎలాగైనా కానీ క్రికెట్లో రాణించాలని చెప్పి పట్టుదలతో ఆడినటువంటి ఈ ఆటగాడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో మరి టెస్ట్ జట్లకు ఆరగటం చేయడం జరిగింది. అప్పటి కెప్టెన్ అయినటువంటి సచిన్ తనకి ఆస్ట్రేలియా మీద అదేవిధంగా దక్షిణాఫ్రికా మీద తనకి అవకాశం కల్పించాడు. అయితే అద్భుతమైన బంతులతో అదరగొట్టిన ఈ ఆటగాడు కేవలం మూడు మ్యాచ్లతోటే తన లైఫ్ మొత్తం టర్న్ కాకుండా వెనుక వెళ్ళిపోని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మరి అప్పటి బీసీసీఐ పేస్ బౌలింగ్ మీద అద్భుతంగా పదును పెట్టకుండా కేవలం మీడియం పేస్ బౌలింగ్ మీదనే మరి పదును పెట్టడంతో అప్పుడు జవహర్లాల్ శ్రీనాథ్ కావచ్చు, వెంకటేష్ ప్రసాద్ కావచ్చు స్టార్ ఆటగాళ్ళకి ఎదిగారు తప్ప మనోడు మాత్రం అవకాశం లేకపోయింది. తన ఎదుగుదలకి కారణం కూడా ఆ జట్టులో ఉన్నటువంటి కర్ణాటక జట్టులో ఉన్నటువంటి ఆటగాళ్ళు కూడా చెప్తున్నారు చాలామంది. అయితే కర్ణాటక నుంచి రాహుల్ ద్రావిడ్, అనిల్ కుంబ్లే, జవహర్లాల్ శ్రీనాథ్, అదేవిధంగా మన వెంకటేష్ ప్రసాద్ ఈ స్టార్ ఆటగాళ్ళు ఉండడంతో తనకి తిరిగి జట్టులో అవకాశం కల్పించలేకపోయారట. వాస్తవానికి వీరేంద్ర సెహ్వాగ్, అదేవిధంగా ఎంఎస్ ధోని, రోహిత్ శర్మ ఈ స్టార్ ఆటగాళ్ళు కూడా స్టార్టింగ్లో స్ట్రబుల్ అయిన వాళ్ళే. అయితే కెప్టెన్ తనను గుర్తించి తప్పకుండా వాళ్ళకి అవకాశం కల్పించడంతో ఒక స్టార్ హోదాగా స్టార్ ఆటగాళ్ళుగా ఎదిగారు. అటువంటి మరి కెప్టెన్ అప్పుడు సచిన్ ఉన్నప్పటికీ ఇతని గాడిని గుర్తిస్తే బాగుండని చెప్పి సోషల్ మీడియాలో అభిమానులు చెప్తున్నారు. ఎందుకంటే వాస్తవానికి ఇతను కనుక గుర్తించి ఒక పదిహేను నుంచి ఇరవై మరి మ్యాచ్లకు తనకు అవకాశం కల్పించుంటే ఈరోజు వన్ ఆఫ్ the best బౌలర్గా ప్రపంచంలో ఉండేవాడు. అయితే జట్టులో చోటు కోల్పోయినటువంటి మనోడు రెండు వేల ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కర్ణాటక రంజీలో ఆడుతూ మరి రెండు వేల ఇరవై నాలుగు చివరిలో మనోడు మరి యాక్సిడెంటల్గా మేడం పైన దునికి చనిపోవడం జరిగింది. వ్యక్తిగతంగా తను డిప్రెషన్తో చనిపోవడం చాలామంది చెప్తున్నారు. ఏదేమైనా కూడా ఒక కెప్టెన్ తను గుర్తించుంటే ఈరోజు స్టార్ ఆటగాడిగా ఎదిగేవాడు. అటువంటి స్టార్ ఆటగాడు మరి ఆటగాడు తప్పకుండా అయ్యేవాడు అని చెప్తున్నారు ఫ్యాన్స్.